నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని ఆలు వంకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూద్దాము. మరి మీరు కూడా ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, రుచి అయితే అమోఘంగా ఉంది. ఇంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదండి, అంత రుచిగా వచ్చింది. మరి ఇంత కమ్మని రెసిపీని మీరు కూడా రుచి చూడాలంటే మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టాను. ఉప్పు నీటిలో వేసానండి కట్ చేసి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఒక 4 పావులు ఆయిల్ వేసాను. అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసాను. 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకుందాం వీటిని. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మాడకుండా చూసుకోవాలి దగ్గరుండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మరి చిన్న రెసిపీ, ఈజీగా చేసుకునే రెసిపీ, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వారైనా సరే నేర్చుకోవచ్చండి. తగినంత సాల్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఒక చిటికెడంత మెంతిపొడి వేస్తున్నాను. మెంతిపొడి చాలా ఆరోగ్యానికి మంచిది, అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి. మరి ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను. ప్రతి కర్రీలో మెంతిపొడి వేసి వండుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఇప్పుడు మసాలాలు ఫ్రై చేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసి ఉన్న వేసేసాను. ఇలాగా వంకాయ ముక్కలు ఎప్పుడైనా కూడా నీటిలో, ఉప్పు నీటిలో వేసుకుంటే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఒక మీడియం సైజు టమాటా 3 తీసుకొని కట్ చేశాను. ఒక ఆలు కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు, అలా వేసేసుకున్నాను. ఇప్పుడు టమాటా ఆలు ముక్కలు కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వీటిని కూడా ఉడికించేసుకుందాము. ఈ కర్రీ అవ్వడానికి ఒక 15 నిమిషాలు పడుతుంది. మరి ఈ విధంగా ఉడికించేద్దాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించేసుకోవాలి, లేదంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆలుగడ్డ వేసాం కాబట్టి. ఈ విషయం గమనించండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం పేస్ట్ అండి. మనకి ఏ కర్రీలోనైనా ఫ్రెష్గా దంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీస్ అయితే. మరి ఈ విధంగా అవకాశం ఉన్నవారు ట్రై చేయండి. అలాగా ఫ్రెష్గా వేసుకోవడానికి అల్లం పేస్ట్ ఈ విధంగా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయే విధంగా మనము ఇలా వేయించేసుకుందాము. ఒక 2 నిమిషాలు అలాగా ఉడికించుకుంటే పచ్చివాసన పోతుంది. చూడండి, మనకి వంకాయల వాటరు, టమాటాల వాటర్ కూడా అంత పైకి వస్తుంది. కారం అయితే ఒక స్పూన్ వేసాను. వంకాయ కర్రీలో కారం కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. మరి ఈ విధంగా ఒకసారి మూత పెట్టుకొని ఉడికించేద్దాము. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. మరి అడుగు పడితే మనకి మాడిపోయిన వాసన వస్తుంది. అందుకని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి అడుగు పట్టకుండా. ఇప్పుడు ఒక టీ గ్లాస్ మందం వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత మనకి ఇంకా కర్రీ ఉడికి దగ్గరకు అవుతుంది. మనకు ఆలు ముక్కలు ఉడకాలి కాబట్టి కొన్ని వాటర్ వేసాను. మనకు ఆలు ముక్కలు ఉడికిపోతాయి మెత్తగా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. చూడండి, మనకి ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలని సరి చూసుకొని కొంచెం కసూరి మెతి వేసాను. నేను మెంతిపొడి వేసాను కాబట్టి కసూరి మెతి కొంచెం వేస్తున్నాను. మెంతిపొడి వేయని వారు ఎవరైనా ఉంటే కసూరి మెతి నార్మల్గా వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. బగారా రైస్లో కూడా ఈ కాంబినేషన్లో రుచి చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మరి ఒక్క మళ్ళీ 2-3 నిమిషాలు ఉడికిచ్చేద్దాం. మరి ఈ విధంగా మూత పెట్టుకొని మరొకసారి కలుపుకుందాం. ఇలాగా మనకి ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుంది. అలా ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయింది అని అర్థం అండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకున్నా పర్వాలేదు. కొంచెం లూజుగా తినేవారైతే ఈ విధంగా ఉన్నా కూడా పర్వాలేదండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. 2 ఆకులు పుదీనా వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది వేసుకుంటే ట్రై చేయండి వేయటానికి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసిన తర్వాత కలుపుకుందాం ఒకసారి, ఇలా కలిపేద్దాము. మనకి వంకాయ ముక్కలు త్వరగా కుక్ అవుతాయి, కానీ ఆలు కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి ఆలు ముక్కలు ఉడికించుకోవాలి. మనకి కర్రీ సిద్ధమైపోతుంది. మనకి వేసిన వాటర్ కూడా అన్నీ ఉడికిపోయినాయి చూడండి, కర్రీ దగ్గరకు వచ్చేసింది తిక్కుగా. ఇలా ఉంటే మనకు చపాతీ, రోటీ, పుల్కాలోకి అన్నిట్లకు తినొచ్చు. ఎంతో గుమగుమలాడే ఆలు టమాటా వంకాయ కర్రీ రెడీ అయిపోయింది మనకి. ఎంత రుచికరమైన రెసిపీ. మీరు కూడా కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నానండి. మరి తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.